హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మా తోటకు వచ్చాము. అయితే కొన్ని పళ్ళు హార్వెస్ట్కి ఉన్నాయన్నమాట. మల్బెర్రీ, బత్తాయి అండ్ గజనిమ్మ, చిన్న జామ అండ్ అమృత్ జామ అంటే గ్రేప్ జామ, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కోద్దాం మనం. ఇవి అయితే మటుకు చాలా బ్లాక్గా ఉన్నాయండి, మంచి రైపన్ అయి ఉన్నాయన్నమాట. చాలా స్వీట్ ఉంటాయి ఇవైతే, అందులో నో డౌట్ అనమాట. కేజీ జామ్ కోసాను, ఒక కాయ దొరికింది. ఆ తర్వాత మళ్ళీ ఇవి కోస్తున్నానండి. యాక్చువల్గా ఇవంటే బుల్బుల్స్కి కానీ ఉడతలకు కానీ బర్డ్స్కి వేటికైనా చాలా ఇష్టం అండి. ఉడతలు కూడా చాలా ఉంటాయండి మా దగ్గర. అయితే అది నేను బర్డ్ హౌసెస్ పెట్టానండి మా తోటలో. 4 బర్డ్ హౌసెస్ పెట్టానన్నమాట. అందులో ఒక్క బర్డ్ హౌస్లోనే గూడు పెట్టింది. ఏంటి పక్షి గూడు పెట్టింది అనుకున్నాను నేను. పక్షి పెట్టింది యాక్చువల్లీ. తర్వాత దాన్ని అంతా పీకేసేసి మళ్ళీ ఏదో పెట్టిందండి. ఏం పెట్టింది అసలు, ఇందులో ఏం కనిపించట్లేదు, బర్డ్స్ కనిపించట్లేదు అని చూశాను అనమాట నేను. చూస్తే అందులోంచి 4 ఉడత పిల్లలు ఉన్నాయన్నమాట. చాలా హెల్తీగా ఉన్నాయి, ఇంకా పెరిగిపోయినాయి అవి, ఇంకా బయటకు తిరుగుతున్నాయి, పరిగెత్తినాయి కూడా నన్ను చూసి. సో అందుకని ఇంకా కొన్ని కోసానండి ఇప్పుడు. అసలు యాక్చువల్గా ఈ మొక్క వేసిందే వాటి కోసం అండి, బాగా ఇష్టంగా తింటాయి. ఎందుకంటే నేను మా ఇంట్లో వేసుకున్నాను అనమాట, బాల్కనీలో వేసాను. ఆ కాయలకి బుల్బుల్స్ రోజు వచ్చి తింటాయి అనమాట. ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తాను, ఆకులు తీసేస్తాను, కాయలు వస్తూ ఉంటాయి, అవి తింటూ ఉంటాయి అనమాట. సో అందుకని ఆ చెట్టు వేసాను, అన్నీ చక్కగా తింటాయి అనమాట. ఇంక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బత్తాయి చెట్టు దగ్గరికి వెళ్దాము. బత్తాయి చెట్టు చూసారా, ఇది కాయ చాలా నున్నగా ఉంటుందండి. ఈ కాయ చాలా స్వీట్గా ఉందన్నమాట. ఇది మొన్న నర్సరీ మేళకు వెళ్ళినప్పుడు తీసుకున్నానండి దీన్ని. అయితే ఇది కాయ ఒలిచి చూసి టేస్ట్ బాగుంటేనే తీసుకుంటానని అతనితో చెప్పాను. ఒక కాయ 6 కాయలు ఉంటే ఒక కాయ ఒలిచేసుకుని తిని చాలా స్వీట్గా ఉంటే తీసుకున్నానండి. నాతో పాటు ఒక 10 మంది కూడా తీసుకున్నారనమాట. ఇంక ఇది వచ్చేసేసి మీకు తెలుసు కదా, ఇది మా చిన్న జామ చెట్టు అండి. చిన్న జామ అంటే కాయ సైజు, నాటు జామ అంటాం కదా, అదనమాట ఇది. వీటికి నేను కాయలు చాలా ఒక 100-150 కాయలు రాలిపోయాయండి వర్షానికి. ఫ్రూట్ ఇది వస్తుంది కదా, ఆ రోగం వచ్చిందనమాట. అసలు ప్రతి కాయలో పురుగే అనమాట. అయితే మళ్ళీ మొన్న అన్నీ ప్రూన్ చేశానండి. ప్రూన్ చేస్తే మళ్ళీ చిగురు వచ్చి విపరీతమైన కాపు వచ్చిందండి. చూడండి అసలు ఎట్లా వచ్చిందంటే కాపు, మీరు చూసి తీరాల్సిందే అనమాట.
కొమ్మ కొమ్మకి అండి, ఏం లేదండి, జామ చెట్టుకి ఎప్పుడు కాయ అయిపోగానే ప్రూన్ చేయండి, కాయ అయిపోగానే ప్రూన్ చేయండి, మీకు మళ్ళీ వద్దన్న కాయలు వస్తూనే ఉంటాయి. అందులో నేను ఆర్గానిక్గా పెంచుకుంటానండి. పశువులు ఎరువేశాను మొన్న 1 మంత్ బ్యాక్ వర్షాలు అయిపోగానే వేశాను. అంటే మళ్ళీ పడుతున్నాయి అనుకోండి, కానీ చాలా బాగా పెరుగుతుందండి, హెల్తీగా పెరుగుతుంది. అండ్ ఫ్రూట్ ట్రాప్స్ పెట్టాను అనమాట. ఫ్రూట్ ఫ్లైస్ ట్రాప్స్ దొరుకుతాయి కదా అమెజాన్లో, అవి పెట్టాను. అసలు ఎన్ని ఫ్రూట్ ఫ్లైస్ పడిపోయినాయి అంటే అందులో వందల వేలు అనమాట. ఇంకా ఇది చూసారా, ఈ మొక్క మీకు గుర్తుకొచ్చిందా? నేను గెస్ చేయండి అని పెట్టాను కదా, అది ఇది అనమాట. గ్రేప్ జామ అండి. మీకు తెలుసు కదా గ్రేప్ జామ ఎలా ఉంటుందో చూపించాను. గ్రేప్ జామ, అమృత్ జామ, ఇంకేదో జామ అని కూడా అంటారండి దీన్ని. గ్రేప్ సైజే ఉంటుందండి, మన పెద్ద గ్రేప్స్ ఉంటాయి చూసారా, ఆ సైజే ఉంటుందన్నమాట. బట్ చాలా స్వీట్ ఉంటుంది. విత్తనాలు కూడా ఎలా ఉంటాయంటే చాలా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట విత్తనాలు, చాలా బాగుంటాయి అన్నమాట. కాయలు కూడా గుత్తులు గుత్తులు కాసాయండి. అసలు ఎలా కాసాయంటే ఈసారికి మాకు ఎక్కువ ఒక అర డజన్ కాయలు దొరుకుతాయేమోనండి. మొత్తానికైతే చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి మటుకి చాలా దొరుకుతాయి. ఇది చూడండి, ఆల్రెడీ పండిపోయాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూడండి ఎన్ని ఎన్ని అంటే అసలు గుత్తులు గుత్తులు వచ్చాయండి. చెట్టు మధ్యలో కనిపించట్లేదు కానండి, చాలా ఒక 50-60 కాయ అయితే ఉంది చెట్టుకి. ఈ వానాకాలం బాగా స్ప్రెడ్ అయిందండి రౌండ్గా. దీన్ని నేను ఏం చేస్తానంటే ప్రూన్ చేస్తాను. ఇది అయిపోయాక కింద కొమ్మలన్నీ కట్ చేస్తే మనకి పైకి బాగా పెరుగుతుందన్నమాట. ఇప్పుడైతే నేలకు అంటుకుపోయి కాసిందండి ఇది. చూడండి కాయలు అసలు ఎలా వచ్చాయో, చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. మీరు కూడా కంపల్సరీ పెట్టుకోండి. పెద్ద జాంకాయ కోసాను, చిన్న ఒక బత్తాకాయ కోసాను, ఇప్పుడేమో చిన్న చిన్న కాయలు కోస్తున్నాను అనమాట. అమృత్ జామ చూడండి ఎంత టేస్ట్ ఉందంటే ఇది నిజంగా. మీరు కూడా కంపల్సరీ ఒకటైతే ఈ గ్రేప్ జామ అయితే కొని పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. అంటే ఇప్పుడు మనకి చాలా జామకాయలు వస్తున్నాయి, ఏంటి స్ట్రాబెర్రీ జామ ఇవన్నీ వస్తున్నాయి కదా. అంటే ఉన్నవాళ్ళు కొనుక్కున్న వాళ్ళు నన్ను ఏం అనుకోవద్దండి, బట్ అదైతే అంత టేస్ట్గా అయితే ఉండలేదు. సో ఇదైతే మటుకు చాలా టేస్ట్ ఉందండి. ఆకు చూస్తే అసలు జామ చెట్టు అని ఎవరు అనుకోరు, బట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి ఇట్లా ఒక మొత్తం ఒక 6-7 కాయలు దొరికాయండి.
అండ్ ఇప్పుడైతే నేను పెద్ద జామ చెట్టు దగ్గర అదే వచ్చాను. పెద్ద జామ చెట్టు మీన్స్ అదే నాటు జామ చెట్టు దగ్గరకు వచ్చానండి. కొన్ని కాయలైతే హార్వెస్ట్ చేద్దామని. అసలు చూడండి చెట్టు ఈ 4-5 నెలల్లోనే ఇంత పెరిగిపోయిందండి. చూడండి అసలు నాకైతే ఒక 10 కాయల దాకా దొరికాయండి. కోసాను నేను, బాగానే కోసాను. ఒక 10 కాయల దాకా దొరికాయి. అండ్ ఇంకా ఫ్రూట్ ట్రాప్స్ పెట్టాను కదా, అది ఎల్లో కలర్లో ఉన్నది ఫ్రూట్ ట్రాప్ అనమాట. ఈ ఒక్క చెట్టుకే 2 ఫ్రూట్ ట్రాప్స్ పెట్టాను. చాలా బాగా వచ్చింది అన్నమాట. నాకు జామకాయలు అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను చాలా మొక్కలు వేసుకున్నాను అనమాట. మొత్తం 4-5 మొక్కలు వేసాను జామ మొక్క. ఇంకొక మొక్క అయితే అది డైమండ్ జామ అంటారు, అదేమో పింక్ డైమండ్ జామ ఏదో అంటారండి. లోపల పింక్గా ఉంటుంది అనమాట. అది అయితే చాలా టేస్ట్ ఉంటుంది అంట. అది వేసాను, అది బాగా పెరుగుతుంది. అది ఇంకా మొత్తం ఇంకో మొగ్గలైతే రాలేదు. సో అందుకని ఇంకా దాన్ని వచ్చాక మీకు చూపిస్తాను. ఇది చూసారా, ఇది బార్బిడాస్ చెర్రీ అన్నమాట. ఇది కొన్ని కాయలైతే ఉన్నాయండి. ఒక 10 కాయల దాకా దొరికాయి అన్నమాట. కొన్ని కాయలేమో పక్షులు కట్టి పెట్టేశాను. పక్షులు అసలు కింద పడితే తినవండి, ఎంత హెల్దీగా ఆలోచిస్తాయంటే అవి ఓన్లీ మొక్క మీద ఉన్నదే పొడుచుకుని తింటాయి, అవే తీసుకెళ్ళి పిల్లలకి పెడతాయి. కింద పడినాయి కదా అని ఏరుకుని తీసుకెళ్ళి అస్సలు పెట్టవండి పక్షులు. మా పక్షులైతే అంతే చేస్తాయి, మరి అన్ని పక్షులు అంతే చేస్తాయేమో నాకు తెలియదు కానీ చాలా చాలా ఉన్నాయి చెట్టుకైతే చాలా ఉన్నాయి అన్నమాట. ఇవి చాలేండి, ఇంకా వాటికి వదిలేస్తాను నేను. ఇంకా మీకు సూది నిమ్మ గురించి చెప్పాను కదా, సూది నిమ్మ, గజ నిమ్మ, సీడ్లెస్ నిమ్మ, ఇవన్నీ ఇవి మీకు చెప్పాను కదా లాస్ట్ టైం నేను షార్ట్లో. ఇది బరువు ఎక్కువైపోయి ఇలా చీలిపోయిందండి కొమ్మ, దానికి సర్జరీ చేశాను నేను. ఇంకా శుభ్రంగా బాగా అతుక్కుపోయింది. కాయలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఒక్కొక్క కాయ బత్తాయి సైజ్ అంత వస్తుందండి. ఇంకా అందుకే నేను కొయ్యలేదు, కోద్దాం అనుకున్నా కానీ ఇంకా పెరుగుతుందేమో అని ఇంకొంచెం లైట్ కలర్, ఇంకొక 10 రోజులు అయితే మంచి కలర్ వస్తుందండి, ఎల్లో కలరు, అప్పుడే కోద్దాంలే అని కొయ్యలేదనమాట. అసలు చూడండి కాయలు అసలు ఎంత వెయిట్ ఉన్నాయంటే ఒక్కొక్క కాయ వచ్చి పావు కిలో వెయిట్ ఉందండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఒక్కొక్క కాయ వచ్చి పావు కిలో వెయిట్ ఉందన్నమాట. చాలా అసలు ఒక పెద్ద సైజు జాంకాయ ఎంత ఉంది ఒక్కొక్క కాయ. చాలా బాగా క్రాప్ వచ్చిందండి. నేను మీకు తెలుసు కదా, నేను ఓన్లీ ఆర్గానిక్గానే పెంచుతున్నాను. ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గినాయి కదా, రెగ్యులర్గా నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేయిస్తున్నానండి. సో అందుకనే నాకు ఇంత బాగా వస్తున్నాయి అన్నమాట.
మీరు కూడా తెచ్చుకొని ఆర్గానిక్గా పెంచుకోండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.